ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే టైము నైట్ 9:30 అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో నేను కిచెన్ ఎలా క్లీన్ చేసుకుంటాను, రేపు బ్రేక్ఫాస్ట్ కోసం ఏం చేసుకుంటున్నాను ఏంటి అనేది ఈరోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసేయండి. రేపైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ ఇడ్లీకి కాంబినేషన్ పప్పుచారు అండ్ పల్లి చట్నీ రెండు కావాలి. అయితే ఇప్పుడైతే ఇడ్లీ కోసం అయితే నేను మార్నింగే పప్పు నానబెట్టుకున్నాను, మినపప్పు. ఏంటి 2 కప్పుల మినపప్పు నానబెట్టుకున్నాను. అప్పుడు 4 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ ఒక్కోసారి ఏమో ముందే నానబెట్టుకుని, ఒక్కోసారి ఏమో ఇప్పుడు మనం మినపప్పు మిక్సీ పట్టుకునేటప్పుడు మాత్రమే కడిగేసుకుని పెట్టేసుకున్నాం. ఎలా చేసినా ప్రాబ్లం ఏమి ఉండదు. అయితే ఇప్పుడు నేను ఎలా చేస్తానో ఏంటో చూసామా. దాంతోపాటు కిచెన్ అంతా క్లీన్ చేసుకుందాం. ఇదిగోండి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దాంతోపాటు సింక్ నిండా గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలన్నీ తోమేసుకొని పడుకున్నాం అనుకోండి, పొద్దున్న లేచిన తర్వాత మనకు పని అయితే ఈజీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి సింక్ నిండానైతే గిన్నెలు ఉన్నాయి. ఇంతకుముందే వంట అయిపోయింది, లైవ్ కూడా చేసుకున్నాను అనమాట, అందుకే కాస్త లేట్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఇడ్లీ కోసం అయితే పప్పు నానబెట్టేసుకున్నాను. ఫస్ట్ కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని తర్వాత మనమైతే మిక్సీ పట్టుకుందాం. ఎందుకంటే కిచెన్ అంతా నీట్గా ఉందనుకోండి, మిక్సీ పట్టుకున్నప్పుడు ఈజీగా పెట్టుకోవచ్చు. గిన్నెలు కూడా ఇప్పుడే తోమేసుకుందాం, లేదంటే పొద్దున చాలా టైం అంతా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు తోమలేదు అనుకోండి గిన్నెలు, మార్నింగ్ గిన్నెలు తోముకొని ఇంట్లో పని అంతా అయిపోయేసరికి 8:30 9 అవుతుంది. 9 o'clockకి స్నానం చేసి పూజ చేసేసరికి 10 అయిపోతుంది. ఒకప్పుడు 8 o'clock వరకు పూజ అయిపోయేది, ఒక్కోసారి 6 o'clock కూడా అయిపోయేది. ఇప్పుడు మరి 10 o'clock వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు పని లేట్గా చేసుకున్నాం అనుకోని మనం పొద్దున్న లేసాక పని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు అర్ధ గంటలో కావాల్సిన పని రేపు పొద్దున గంట సేపు పడుతుంది. ఎంతమంది ఆ విషయం అబ్జర్వ్ చేశారో కమెంట్ సెక్షన్ చెప్పండి. గిన్నెలు తోముకోవడం మనమైతే నైట్ తోముకుంటాం చూడండి, అప్పుడే ఈజీగా ఉంటుంది. అలాగే కాకుండా పొద్దున్న తోముకున్నాం అనుకోండి మస్తు టైం పడుతుంది. అయ్యో టైం అయిపోతుంది టైం అయిపోతుంది అన్న ఆలోచన ఉంటుంది, అటు పని కాదు పెట్టదు. అందుకోసమని ఇప్పుడైతే నేను కిచెన్ అయితే కౌంటర్ టాప్ అంతా ఫస్ట్ క్లీన్ చేసుకుందాము. ఫస్ట్ కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని తర్వాత గిన్నెలు తోముకుందాము. మినపప్పు అయితే తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇదైతే పక్కన పెట్టేసాను, కింద పెట్టేసుకున్నాను అనుకోండి మనకు పని ఈజీగా ఉంటుంది. నేను ఎలా చేస్తానో బ్యాక్ కెమెరాలో చూపిస్తానండి. మినపప్పు అయితే మిక్సీ పట్టేశాను. అఖిల్ అప్పటి నుండి వాము వాటర్ కావాలంటే 1 గ్లాస్ వాటర్ పోస్తున్నాను, పెద్ద గ్లాసు. ఇది సగం అయ్యేంత వరకు మరిగిద్దాము. అఖిల్కి అయితే చాలా ఇష్టం, చిన్నగా ఉన్నప్పుడైతే రోజు నైట్ పడుకునేటప్పుడు ఏది మర్చిపోని ఈ వాటర్ మర్చిపోకపోతుంది. దగ్గర దగ్గర ఒక 5-6 ఇయర్స్ ఉన్నంత వరకు రోజు కంపల్సరీ తాగుతుండే. అందుకే నేను అప్పుడు చాలా పక్కగా ఉంటుండే అనిపిస్తుంది. ఇప్పుడు ఎందుకు టమ్మీ పెయిన్ వస్తుంది, టమ్మీ పెయిన్ వస్తుందన్నా తాగుతా అన్నది, గొంతు నొప్పిగా ఉందని తాగుతా. ఇప్పుడు వీటిని పొయ్యి మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని అయితే వేడి చేసుకుందాము.
నేను వంట ఉన్నాను అంతే, ఏం కాదు, ఇటేం తిప్పకు నాన్న, ఉండు అంతే ఉండండి, కరెక్ట్ హైట్ సరిపోయింది. ఇదిగోండి స్టవ్ ముట్టించేసుకున్నాను. స్టవ్ ముట్టించేసుకుని పొయ్యి మీదనైతే వాము వాటర్ పెట్టేసుకున్నాను. అది అవుతూ ఉంటుంది. ఆ లోపల మనం ఏం చేద్దామంటే
లైక్ చేద్దాం.
ఎవరిని లైక్ చేద్దాం, అఖిల్ పాపన. ఇదిగోండి మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మినపప్పు ఉంది కదా, ఇది చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఫ్లఫీ ఫ్లఫీగా.
పడుతుంది పడుతుంది.
ఏం పడదు, ఇదిగోండి ఫ్లఫీ ఫ్లఫీగా ఇలా ఉంది చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ఇంకొక పని ఏం చేయాలంటే ఇది పక్కన పెట్టేద్దాము. ఆల్రెడీ మనము ఇప్పుడు దగ్గరికి వచ్చేసి కొన్ని నీళ్ళు తీసుకున్నాను. ఇదిగోండి మినపప్పు మనము ఇడ్లీ రవ్వ నానబెట్టేసుకున్నాం కదా, వాటర్ వేసేసి
పోయా.
పోసేసి
నువ్వు అట్లా ఎందుకు పెడుతున్నావు?
ఇప్పుడు దీన్ని ఒక్కసారి కడిగేసి వాటర్ ఒక 2 నిమిషాలు ఆగామనుకోండి సెటిల్ అవుతుంది. సెటిల్ అయిన తర్వాత మిక్సీ పట్టుద్ది.
దాని తర్వాత మిక్సీ పట్టాలి.
ఇంకా దీనిపైన వాటర్ తీసేసి పిండేసేయాలి వాటర్ని, అది దీంట్లో మిక్స్ చేసుకోవాలి.
మళ్ళీ గదెందుకు ఇది?
ఇదేమో ఇడ్లీ రవ్వ, అదేమో మినపప్పు. ఇదిగోండి మనం ఇంతకుముందు మినపప్పు కడిగిన వాటర్ ఉన్నాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా అదే వాటర్లో వద్దు నీకు పట్టుకో, అదే వాటర్లో మనం ఇప్పుడు ఇడ్లీ రవ్వ కడిగేసాం కదా, ఆ వాటర్ స్లోగా వేసేసుకుందాము.
అది
ఇదిగోండి ఇంతవరకు సెటిల్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇడ్లీ రవ్వని ఇలా కొంచెం ఒక సైడ్కి టైట్గా అన్నామనుకోండి, ఎక్సెస్ వాటర్ అంతా ఒక సైడ్కి వచ్చేస్తుంది. ఆ వాటర్ అను ఆ వాటర్ని పంపేద్దాం. ఒక 2 నిమిషాలు ఆగేసి ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాము. వెయిట్ చేశాక చూపిస్తాను. వీడియో ఆఫ్ చేయి. ఇదిగోండి దీంట్లో వాటర్ తీసేద్దాము. ఇప్పుడు మధ్యలో ఎందుకు బ్రేక్ చేశాను అనుకుంటున్నారు? ఒకసారి డౌట్ వచ్చింది, నేను కరెక్ట్గా చెక్ చేసినా లేదా, అది ఇడ్లీ రవ్వనైనా ఉప్మా రవ్వనైనా అని. మా చిన్నోడికి ఒక డౌట్ వచ్చింది, మమ్మీ సరే కరెక్ట్ ఇప్పుడు చెక్ చేసావు, ఒకవేళ అది ఇడ్లీ రవ్వ కాకుండా ఉప్మా రవ్వ అయితే ఏం చేస్తుంటివి అని. ఒకవేళ మీరు మర్చిపోయి ఇడ్లీ రవ్వ ప్లేస్లో ఉప్మా రవ్వ నానబెట్టిండ్రే అనుకోండి, అప్పుడు ఏం చేస్తారో చెప్పండి. నేనైతే ఏం చేస్తాను తెలుసా, రేపు పొద్దున మిక్సీ పట్టేసి రేపు పొద్దున వడియాలు చేస్తాను నాన్న అని చెప్పాను. ఉప్మా రవ్వతో మనం వడియాలు చేసుకుంటాం, అప్పడాలు చేసుకుంటాం కదా, అట్లా చేసేసుకోవచ్చు, ఏముంది.
ఎండ పెట్టాలి కదా.
ఎండ కావాలి
పొద్దున ఏం తింటావు?
రేపు పొద్దునక ఇడ్లీ రవ్వ ఉంటే మళ్ళీ తీసుకుని మళ్ళీ ఇడ్లీ రవ్వ నానబెట్టేసుకోవాలి అంతే.
రాత్రిలా?
ఇప్పుడు నానబెట్టేసుకోవచ్చు, కడిగేసి నానబెట్టేసుకోవచ్చు, దాంట్లో ఏముంది.
పొద్దున్న వరకు
అది మినపప్పు పొట్టుది, పొట్టు మినపప్పు వచ్చింది అక్కడక్కడ, దాన్ని పొట్టు.
ఏదో ఒకటి ఉంటుంది.
ఇదిగోండి దీంట్లో పిండి నిండుగా ఉందనుకుని కొన్ని వాటర్ పోయినాను, దీంట్లో ఏం పోయకు, వాటర్ పోసేసి పక్కన పెట్టేసి చాలు చాలు చాలు.
దీన్ని ఆ మిక్సీ జార్ని మంచిగా కడిగేసుకుందాం. షేక్ చేయమన్నా నాకు ఇది పారబోయక నీళ్ళు మొక్కలు కోయడం కోసం ఉండాలి. ఉండండి 2 నిమిషాలు ఉండను. ఇదిగోండి ఇలా మంచిగా కలిపేసుకొని మెల్లిగా
అంత ఒకటే తింటున్నాం.
ఇలా మంచిగా కలిపేసుకున్నాం అనుకోండి, అంతా ఈవెన్గా కలిసిపోతుంది. తర్వాత దీనిలో నిండుగా ఉంది చేతి అన్నిటికంటే పెద్ద స్పూను, ఏ అవసరం లేదు, అవసరం లేదు.
స్పూన్ ఏమన్నా చూసి ఎలా ఎంత పెద్ద స్పూన్
చేతి అన్నింటికి పెద్ద ఆయుధం తెలుసా.
ఏం కావాలి?
దీన్ని ఇలా నిండిపోతుంది కదా, ఇంకొక దాంట్లో కొంచెం మార్చేసుకుందాం అనేసి. ఇక్కడ ఉంది దాని బంగారం అంత పెద్ద, అది మనము రేపు మార్నింగ్ టీకి దానికి కావాలా. ఇదిగో నిండుగా ఉంది కదా, దీనికి ఓన్లీ పైకి లేవాలి, పైన దెబ్బ తాకుతుంది. దీంట్లో ఓన్లీ సగం వరకు మాత్రమే ఉండాలి, ఎక్కువగా ఉందనుకోండి పిండి పులుస్తుంది. రేపు పొద్దున్న లేసరికి పిండి పులిసినాక మళ్ళీ మిక్స్ చేసేసుకోవచ్చు రెండు ఒక దగ్గర, రెండు పులిస్తాయి.
రెండు పులుస్తాయా?
అప్పుడు నిండుగా ఉందనుకోండి అప్పుడు మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది.
మొత్తం బయటికి
అందుకోసం అని
పుష్ పుష్ అంటే అయిందా చూడు.
ఇదిగోండి కాలేదు. ఇప్పుడు ఇగో దీని మీద ఒక మూత, దీని మీద ఒక మూత పెట్టేసుకున్నాను, దీని మీద ఒక మూత తీసుకున్నాను. ఇక్కడ ఉంది చూడు, పెట్టేసి గుడ్ బై. ఇదిగోండి కిందనైతే నేను ఒక ప్లేట్ పెట్టుకుంటాను. ప్లేట్ పెట్టుకునే ముందు దట్ ఇప్పుడు చలికాలం కదా, వర్షాకాలం కదా, వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా పెడితే పిండి పులవదు, అందుకోసమని
ఏం పెడతా చేస్తా, పని చేస్తా.
ఇదిగోండి అవసరం. దీన్ని ఇంకొక గిన్నెలో పెట్టుకున్నాం అనుకోండి.
నీళ్ళు పోయొచ్చు కదా.
నీళ్ళు ఎందుకు ఇంకా అది
బాయిలింగ్ వాటర్
బాయిలింగ్ ఎందుకు, వాటర్ పోయడం కాదు, లోపల హీట్ క్రియేట్ చేయాలి. ఇదిగోండి ఇదిగోండి పైన కింద ఇలా క్లోజ్ చేసామనుకో లోపల హీట్ జనరేట్ అవుతుంది కదా, అప్పుడు పిండి మంచిగా పులుస్తుంది.
ఇందులో
అందుకే నేను అట్లా పెట్టేసుకుంటాను. ఒకసారి చేతి కడిగేసుకుందాము, మూతడ పెట్టేసి. ఇదిగోండి కడగడం కూడా ఉత్త నీళ్ళలో కడగకండి. ఇప్పుడు ఇది ఉందిగా, దీనిలో కడిగేసుకున్నాం అనుకోండి. తర్వాత దాంట్లోనే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ యొక్క మినపప్పు వాటర్ ఉంది కదా, ఇదిగో దీంట్లో పోసేసుకోండి. ఈ వాటర్ రేపు పొద్దున మొక్కలకి ఇవ్వండి. ఇప్పుడు ఇచ్చిన దానికంటే రేపు పొద్దున ఇస్తాం చూడండి, అప్పటి వరకు ఏంటంటే పిండి మంచిగా
పిండే
అంటే ఇప్పుడు మనం కడిగినటువంటి పప్పు ఉంది కదా వాటరు, అది మంచిగా పర్మెంటెడ్ అవుతుంది అనమాట. పర్మెంటెడ్ అయింది మొక్కలకి ఇంకా దాంట్లో ఉండే పోషకాలు అనేటువంటివి ఎక్కువ అవుతాయి అనమాట, రెట్టింపు అవుతాయి. అందుకోసం అని ఇంకొక పని ఫైనల్గా మిగిలిపోయింది.
ఇది అట్లా బుడుక్ బుడుక్ బుడుక్.
చూపిదాన్ని ఒకసారి మెల్లగా.
మెల్లగా. ఇదిగోండి, అఖిల్ కావాల్సినటువంటి వాము వాటర్ అయితే మంచిగా బాయిల్ అవుతూ ఉంది. ఒకసారి కాలుదేవా, గిన్నెలు తోమినప్పుడు కింద వాటర్ పడుతుంది కదా, ఒకసారి కింద నేనైతే గిన్నెలు తోమే దగ్గర ఒక క్లాత్ టవల్ అయితే వేసుకుంటాను.
చూడండి, పొగ వస్తుంది.
మ్యాట్ కానీ టవల్స్ కానీ వేసుకోవచ్చు. నేనైతే టవల్ వేసుకుంటాను, మ్యాట్ అవసరం లేదు. మనము పాత టవల్స్ ఉంటాయి కదా, ఆ పాత టవల్ వేసుకున్నాం అనుకోండి. ఇదిగోండి, కిచెన్లో మన గిన్నెలు తోముకున్నప్పుడు కింద వాటర్ పడతాయి కదా, ఇలా ఒక క్లాత్ వేసుకుని ఇక్కడ తూర్చేసుకున్నాం అనుకోండి, ఫ్లోర్ కూడా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఫైనల్గా అయితే గిన్నెలు తోమినప్పుడు కొన్ని వాటర్ పడి ఉంటాయి కదా, ఆ వాటర్ ఒక్కసారి తూర్చేసుకుందాము. మళ్ళీ రేపటి వరకు మరకలు అవుతాయి, అందుకని. ఇదిగోండి, మనం ఈ రెండు వాటర్లు రేపు పొద్దున మొక్కలకి వేద్దాము. అవి వాము వాటర్. నీ గ్లాస్ తీసుకో, ఎలా తాగుదాం అనుకున్నావా? ఇదిగోండి, కిచెన్ అంతా ఇలా అయితే క్లీన్ చేసేసుకున్నాను. మిక్సీ జార్ కూడా కడిగేసుకున్నాను. దీంట్లో పెట్టేసుకున్నాను ఇడ్లీ రవ్వ, ఇడ్లీ పిండి. గంతే సరిపోతుందా? 2 సార్లు పోసుకుంటే ఇంకొంచెం మరగని.
మెల్ల మెల్ల.
ఇదిగోండి, కిచెన్లో అయిపోయిందిగా పని. చిన్న సాల్ట్ బాక్స్ కిచెన్లో పెట్టేసాను. ఇదిగోండి, ఇవన్నీ డైనింగ్ టేబుల్ పైన పెట్టేసుకుని సర్దేసుకున్నారు. Salt box fridge dining table పైన పెట్టేవా? డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసుకున్నాము. ఇదిగోండి, రేపటి కోసం మొలకలు అయితే నానబెట్టేసుకున్నాను. తర్వాత ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ దేని ప్లేస్లో దాన్ని మార్చేసుకున్నాము. చట్నీ ఉందండి, నాని వాళ్ళు తింటారు రేపు.
ఇది ఏం చేద్దాం? ఎవరు తినట్లే.
తింటే నిన్ననే తిన్నాయి కదా.
నిన్న.
ఇలా క్లీన్ చేస్తా. ఇది పప్పు ఫ్రిడ్జ్లో పెట్టేసి.
ఓకే.